వాళ్ళ పనే బాగుంది రెండు లక్షలు పట్టేసి ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు పోవడం కన్నా మనల్ని ఎదవలన చేశారన్న బాధ మరినయ్యా చిత్తం దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు ఇప్పుడు ఏమైందని నాకు నరికి అవతల కొడుకుల్ని అయ్యా ఒక్క మర్డర్ దాటడమే కష్టంగా ఉంది ఈ రోజుల్లో ఐదు కోనీలంటే కన్నప్ప ఇలా మాత మాతకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీర బుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియాలు చెప్పాడు రాదు కొంప తాగలేయడమా ఈ నాలుగు నా బుర్రతో గొప్ప ఆలోచన చేశావయ్యా బాగుంది ఏం బాగు నా బొంద బాగు నిండిస్తే వాళ్ళతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా అదే పోతే పోనే ఊరు బాబు కదా చెప్తాం మన లక్ష్యం అనుకుంటుంది లెక్కలు మాత్రం సరిగా చెప్తాం ఇక్కడ పని చేస్తుంది బుర్రా ఎక్కడ పని చేయలేదంట వాళ్ళు మంటల చక్క నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాటి జోకొడతావా మీరు చిన్నదొరకు మందు ఎట్టి నూరేళ్ళు జోకొడుతున్నారు నేను వీళ్ళకి మత్తు మంది ఎట్టి చచ్చేదాకా జో కొడతాను నీకెందుకు ఆ గొడవ నాకు విడిచిపెట్టండి ండి రాబాబు రా నీకు నూరేళ్ళు సమయానికి వచ్చాం ఏమిటి భజంత్రి

చేతి మొదటి మొదట తినకపోతే అన్నం సహించుతారా భేమన్నా ఏ అంతరుజా ఏది నాకు ముందు పెడరా నాకు ముందు పెడరా పాండవులు పాండవులు తుమ్మిదా తగలబడిపోయారు తుమ్మిద పాండవులు పాండవులు తుమ్మిదా కోడిదైపోయారు తుమ్మిదే దేవుడ చెట్టంత కొడుకు నేనే మొదలు అడిగేసాడు కొండంత పని నేనే ఆర్పేసుకున్నాను నన్ను చప్పు దేవుడా ఆచారి గారు ఆ ఇంటికి వస్తే పోరా పోరా అని తరిమి కొట్టాను ఆడు ఊళ్ళో ఉంటే పోరా పోరాని పోరు పెట్టాను చివరి కాడి లోకమే వదిలేండిపోయాడు నాకేంది దేవుడా నాకెందుకింత దండన దేవుడా ధర్మయ్య ఇది దేవుడి దండన కాదు మనుషులు చేసిన మహాపాపం కసిగట్టి కావాలని ఎవరో ఇల్లు కాల్చి వాళ్ళని చంపేశారు పంచాయతీ పెట్టించి నిశం తేల్చాలి ఇది ఇలా పోనివ్వకూడదు ఏం ధర్మయ్య కోవిలికనొచ్చి ఇక్కడే పోయావు మైలన దేవుడిగా పట్టింపదుండవు నీకసలు మైలుంటేగా కర్మానికి కట్టుబడ్డ వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు వీల్లేదు ఆ సత్యనాల సౌకర్ పంచాయతీ ఏంటి ఇది జరిగే పని కాదు అసలు పాపాలకి మంటలకి పెద్ద కనెక్షన్ ఉంది ఊరందరినీ ఉసురు పెట్టి సొమ్ములు బింగేశారు ఎవడ కడుపు మండిందో ఎవడు మంట పెట్టాడో ఏ పాపం ఎవరిదో పది మంది కూర్చొని విచారించి తేల్చాలి ఆ సంగతి చెప్పడానికి నువ్వెవడివి మనిషిని దేవుడి సేవకుడిని ధర్మదేవత ప్రతినిధిని అడిగే హక్కు నాకుంది